అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, ధ్యానంలో కూర్చున్నప్పుడు కొన్ని వినపడుతూ ఉంటాయి. ఆ వినపడే వాటి గురించి మాట్లాడుకుందాం.
అన్నట్టు ఇది మన కొత్త ఛానల్ Ravi Raju. అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందువల్ల ఇకపైన వచ్చే వీడియోలను మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you.
మనం ధ్యానం బాగా చేస్తూ ఉంటాం. ఆల్రెడీ మనకి అందరికీ ఈ ధ్యానం అనేది బాగా అలవాటైంది. ఈ ధ్యానాన్ని బాగా చేస్తూ ఉంటాం. చేసే కొద్దీ ఈ ఫలితాలు మనకు తెలుస్తూ ఉంటాయి. సహజంగా ధ్యానం మొదలుపెట్టిన వాళ్ళందరూ కూడా కొన్ని ఫలితాలు తొందరగా పొందుతూ ఉంటారు. ప్రశాంతంగా ఉండటం, ఒళ్ళు తేలికైపోవటం, బరువు ఎక్కటం, ఇట్లా నొప్పులు రావటం, ఇటువంటివన్నీ తొందర తొందరగా పొందుతారు. ఈ ధ్యానంలో ఈజీగా వస్తాయి. మనం కొంచెం శ్రద్ధ పెట్టాలే కానీ బాగా తొందరగా అవి మనకి తెలుస్తూ ఉంటాయి. ఇలా సాధన చేసే కొద్దీ చేసే కొద్దీ ఆ కాస్మిక్ ఎనర్జీ మన శరీరం అంతా నిండిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ కాస్మిక్ ఎనర్జీ బాగా నిండిపోవటం మొదలైందో, నాకు నేను విన్న అనుభవం ఏంటంటే, తొలి దశల్లో ఆ గుసగుసల్లాగా అడుగుల చప్పుళ్ళు ఎలా వినపడినాయో, తర్వాత ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఇంకా బాగా ఈ విశ్వశక్తి నిండే కొద్దీ ఫ్లూట్ శబ్దం వినపడటం మొదలైంది. ఫ్లూట్ వాయించినట్లుగా ఆ శబ్దాలు వినపడటం మొదలైనవి. కూర్చొని శ్రద్ధగా ఆలకిచ్చేవాడిని. ఎక్కడి నుంచి వినపడుతోంది, ఎక్కడన్నా ఫ్లూట్ మొదలుపెట్టారా, ఎవరన్నా సెల్లో పెట్టుకొని వింటున్నారా అని ఎతికినా సరే ఎక్కడా ఉండేది కాదు. ఇంకా తర్వాత నుంచి లోపల లోపలే గమనించుకోవటం మొదలు పెడితే ఆ లోపల నుంచి ఆ శబ్దం వినపడుతోంది, ఆ ఫ్లూట్ శబ్దం. నేను ఇంకా తర్వాత ఈ ఏరియాలో ఎక్కడన్నా patriji గారు వచ్చారా, ఇంకా ఎక్కడన్నా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయా, దానికోసం అని చెప్పని మనకి ముందుగానే సిగ్నల్స్ లాగా ఏమైనా తెలుస్తున్నాయా అని కూడా కనుక్కోవటం మొదలుపెట్టాను. అదేది కాదు, లోపల మన లోపల నుంచి మనకే ఆ ఫ్లూట్ శబ్దం వినపడుతూ ఉంటుంది. ఇట్లా వినపడటం మొదలైంది. వీటిని మనం ఇలా చెవులు మూసుకున్నా సరే ఆ మూసుకున్న కాసేపే మనకి అనిపిస్తుంది, కొంచెం తగ్గిందేమో అనిపిస్తుంది. మూసుకున్నా కూడా వినపడుతూ ఉంటుంది, లోపల నుంచే వినపడుతూ ఉంటుంది. బయట ఎక్కడ కళ్ళు తెరిచి చూసినా కూడా బయట ఉండదు. మనం కళ్ళు తెరిచి చూస్తూ ఉన్నప్పుడు కూడా ఆ లోపల వినపడుతూ ఉంటుంది, నాన్ స్టాప్గా వినపడుతూ ఉంటుంది. అంటే కారణం ఏంటి అంటే మనం అంతసేపు కూడా ధ్యాన స్థితిలో ఉన్నామని అర్థం. ఎంత సమయం వినపడుతూ ఉంటే కళ్ళు తెరిచిన తర్వాత కూడా మనం ఆ స్థితిని అనుభవిస్తూ ఉన్నామని అర్థం, ఫేస్ చేస్తున్నామని అర్థం. ఇట్లా వినపడుతూ ఉంటుంది. దీనికి భయపడాల్సిన అవసరమే లేదు. ఇది కూడా ఒక దశ, ఒక స్థితి. కొంతకాలం తర్వాత అది కూడా క్లియర్ అయిపోయి మనం నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళేటప్పటికి అది కూడా ఉండదు. అలానే సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అవి కూడా కొంతకాలమే వినపడతాయి, కంటిన్యూగా అట్లానే వినపడుతూ వినపడుతూ ఉండవు. దీని తర్వాత ఓంకారం వినపడటం మొదలైంది. లోపల నుంచి ఓంకారం వినపడటం మొదలైంది. ఈ ఓంకారం వినపడేటప్పుడు మరలా అనిపించేది, ఫ్లూట్ కదా మనకి అంతకుముందు వినపడేది, ఈ ఓంకారం ఎక్కడి నుంచి వస్తుంది, ఎట్లా వినపడుతుంది అని చెప్పని కళ్ళు తెరిచి చూడలేదు, కానీ లోపలనే వెతకటం మొదలుపెట్టాను. మన లోపల నుంచే వస్తూ ఉంటుంది, పూర్తిగా స్పష్టంగా వినపడుతూ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ప్రతి కణం ఆ ఓంకారం వైబ్రేషన్కి మన కణాల్లో ఆ ఉన్న మలినాలు కానీ ఇది కానీ పూర్తిగా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. అన్నీ యాక్టివేషన్ అవుతూ ఉంటాయి. ఆ స్థితి చాలా హయ్యెస్ట్గా ఉంటుందన్నమాట. అది అనుభవిస్తేనే తెలుస్తుంది. ఫ్లూట్ విన్నప్పుడు ఒక రకంగా ఉంది, ఓంకారం విన్నప్పుడు వినపడేటప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. నేను అనుభవించిన స్థితి అయితే ఆ ఓంకారం వినపడేటప్పుడు చాలా ఎక్సలెంట్గా అనిపించింది. అట్లా కొంతకాలం అది కూడా జరిగిందనమాట. ఫ్లూటు ఎక్కువ కాలం జరిగిన దాఖలాలు లేవు, ఓంకారం అట్లా సంవత్సరాల తరబడి జరిగిన దాఖలాలు లేవు. ఒక 6 నెలలు సంవత్సరం పాటు మాత్రమే, ఒక సంవత్సరం పాటు జరిగి ఉంటుంది. ఆ తర్వాత మరలా నెక్స్ట్ మారిపోతూ ఉంటుంది. ఒకే స్థితి ఎప్పుడూ కూడా కంటిన్యూగా జరగదు. జరిగినప్పుడు ఇదెందుకు జరుగుతుంది అని చెప్పని ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ఆ జరగటం ఆగిపోయి మళ్ళీ మనం ఇంకో దశలోకి వెళ్ళినప్పుడు అదేంటి ఆగిపోయింది, మళ్ళీ రావట్లేదేంటి అనుకోవాల్సిన పని లేదు. అన్నిటినీ కూడా సాక్షిగా మనం గమనిస్తూ ఉండాలి.
ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని ముందు తెలుసుకుందాం. ఆ తెలుసుకున్న తర్వాత అవి మన జీవితంలో జరిగేటప్పుడు వాటిని అనుభవాలుగా స్వీకరిద్దాం. Okay, thank you.
అన్నట్టు ఇది మన కొత్త ఛానల్ Ravi Raju. అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందువల్ల ఇకపైన వచ్చే వీడియోలను మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you.
అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన కామెంట్ చేయండి. అది చూసిన తర్వాత కింద ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you, thank you.